ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారిన పాస్టర్ ఏదైతే ప్రవీణ్ సంబంధించిన అనుమానాస్పది ప్రస్తుతం అయితే అది యాక్సిడెంట్కి కారణమైన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం మనతో ఈ అంశానికి సంబంధించి కూడా ఎస్ఐ సుబ్బారావు గారు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే అసలు ఏం జరిగింది ఏంటి అనే దానికి సంబంధించి కూడా ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ ఒక్క నిమిషం, అసలు ఏం జరిగింది ఏంటి సార్, అసలు కారణం ఏంటి, అసలు ఏం జరిగింది ఆ రోజు?
నేను పాయింట్లో ఉన్నానండి. పాయింట్లో ఉండగా అక్కడ ఎదర ఒక ఆయన పడిపోయాడండి. పడిపోయేటప్పటికి పబ్లిక్ లేపి కూర్చోబెట్టారు. అక్కడికి వెళ్ళి సీన్లోకి వెళ్ళానండి. సీన్లోకి వెళ్తే అతను కూర్చుని ఉన్నాడు. ఏంటి ఏమన్నా దెబ్బలు తగిలేని అడిగానండి. దెబ్బలు తగలేదని చెప్పాడండి. తగలితే ఆ తర్వాత అతను ఇతనికి వచ్చాడు. ఇక్కడికి వచ్చాడు. వచ్చిన తర్వాత ఈ పార్కులో కూర్చున్నాడు. పార్కులో కూర్చునేటప్పుడు అతని పరిస్థితిని చూసేటప్పటికి అతను బాగా అలిసిపోయినట్టున్నాడు. జర్నీ చేస్తాం వల్ల అలిసిపోయినట్టున్నాడు. దాని మీద ఇక్కడ 2-3 గంటలు ఇక్కడే కూర్చున్నాడు పాపం. కూర్చున్న తర్వాత మేము డ్యూటీ ఇంకా దిగుతా ఉన్న టైంలో అతన్ని లేపితే వాటర్ ఇచ్చామండి. వాటర్ ఇస్తే వాటర్ తాగి మొహం కడుక్కుని పక్కనే ఉంటే టీ వాటర్ దగ్గరికి తీసుకెళ్ళామంటే టీ తాగాండి. టీ తాగిన తర్వాత నేను వెళ్ళిపోతా అన్నాడు. ఏమండి వెళ్ళిపోతాక మీరంటూ లైటు లేదు, చీకట్లో వెళ్ళాలంటే కొద్దిగా కష్టంగా ఉంటుంది కాబట్టి మరి లైట్ ఏమైనా బిగించుకోమని చెప్పాము. చెప్తేప్పుడు ఇంతలోగా వాటర్ అతను కాడ వచ్చాడు. వాటర్ అతను వచ్చిన తర్వాత బాబు దీనికి లైట్ కొద్దిగా ఏదో తాడుతో కట్టు, నేను వెళ్ళిపోతాను అంటున్నాడు, ఎదరికెళ్ళి ఏమైనా మామూలుగా రిపేర్ చేయించుకుంటాడు అని చెప్పామండి. ఇంతలాగా అతను దారం తీసుకొచ్చి కట్టాడండి. దారం తీసుకొచ్చి కడితే అది ఉండలా. ఇంతలోకి నేను మా క్యాబిన్లో ఏమైనా వైరు ముక్క ఏమైనా ఉంటుందేమో తీసుకొస్తా నేను వచ్చానండి. అతను కూడా వైరు ముక్క కోసం వెళ్ళాడు. ఈ టైంలో అతను వెళ్ళిపోయాడండి.
సార్ అప్పటికే లైట్ పగిలిందా మీరు చూసే టయానికి?
మా అక్కడికే పైన ఉందండి. అప్పుడు కూడా మామూలు ఫోటోలు తీసేటప్పుడే లైటు ఊడిపోయి ఉందండి. అంటే పగలలేదు, ఎదర చెట్టు మట్టి ఊడిపోయి ఉందండి.
సార్ ఏంటి సార్ అప్పుడు మీరు అతను కింద పడున్నప్పుడు చూసిన అతని సిచ్యువేషన్ ఎలా ఉంది అసలు అప్పుడు?
అతను కామ్గా ఉన్నాడండి, అంటే నీరసంగా ఉన్నాడు. నేను అనుకుంటాం అతను జర్నీ చేస్తాం వల్ల, లాంగ్ జర్నీ చేశాడు కదా, హైదరాబాద్ నుంచి వస్తాం వల్ల నీరసంగా ఈ జర్నీలో ఎండలో వడగాలుపు తగిలి అతను నీరసంగా ఉన్నాడు అన్నట్టుగా నేను అనుకుంటున్నానండి.
అంటే మీడియాలో రకరకాల ప్రచారాలు జరుగుతున్నాయి కదా, అతను అలా ఉన్నాడు ఇలా ఉన్నాడు ఇంకోటి ఇంకోటి అని రకరకాల ప్రచారాలు జరుగుతున్నాయి.
ఏంటండి అతను ప్రవర్తన చాలా సైలెంట్గా ఉందండి. సైలెంట్గా కూర్చున్నాడు. ఇప్పుడు ఏదన్నా ఏదో డ్రింక్ చేసినా ఈ ఇష్టం వచ్చిన వాగుతూ మాట్లాడుతూ అది జరుగుద్ది. అతను ఏమీ లేదండి, సైలెంట్గా కూర్చున్నాడు. అతను పరిస్థితిని బట్టి అనుకున్నాను, అతనికి ఏమన్నా హెల్త్ ఏమో బాగోలేదేమో అని అనుకుంటున్నానండి నేను.
ఎన్ని గంటలు మీరు అక్కడ చూశారు, ఎంతసేపు ఇక్కడ ఉన్నాడు?
అక్కడ 5:20కి జరిగిందండి. 5:20 జరిగిన తర్వాత ఇక్కడ 10 నిమిషాలకు వచ్చి కూర్చున్నాడండి. ఆ తర్వాత 8 గంటల దాకా ఇక్కడ ఉన్నాడు. 8 గంటల దాకా ఇక్కడ ఉన్నాడు.
మీరు అడిగారా ఎవరండి మీరు ఏంటి వివరాలు ఏమన్నా అడిగారా ఆయన్ని?
ఎవరండి?
ఆయన మీరు వివరాలు ఏమన్నా అడిగారా?
మేము అడగలేదండి, మేము వివరాలు అడగలే. ఎక్కడి నుంచి వస్తున్నానంటే హైదరాబాద్ నుంచి వస్తున్నానని చెప్పాడండి ఆయన. ఇంకేం చెప్పలేదు సార్. నేను అడగలేదు ఆయన.
అంటే నేను పలానా పాస్టరు పలానా ఏమన్నా
ఏం మాకేం చెప్పలేదు సార్.
అంటే మీకు తర్వాత ఐడెంటిఫికేషన్ అయిందా పాస్టర్ని?
ఆ తర్వాత నేను నిన్న క్రైమ్ వాళ్ళు వచ్చి అడిగారండి ఏంటని. ఏమనంటే మొన్న 24వ తారీఖున 5 గంటల 20 నిమిషాలకి యాక్సిడెంట్ అయిందండి. అంటే యాక్సిడెంట్ అంటే సెల్ఫ్ యాక్సిడెంట్ అయింది. పడిపోయాడు. పడిపోతే పబ్లిక్ ఉంటే పక్కన కూర్చోబెట్టారు. ఆ తర్వాత మళ్ళీ 10 నిమిషాలు అతనే వచ్చాడు ఇక్కడికి. ఆ చెట్టు దగ్గర పెట్టుకుని ఆ పార్క్ దగ్గర కూర్చున్నాడు. 2-3 గంటలు అలా రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ మొహం కడుక్కుని టీ తాగితే మేము ఈ బాగోలేదు కదా, లైట్ లేదు, ఈ చీకట్లో వెళ్ళాలంటే కొద్దిగా కష్టంగా ఉంటుంది అని చెప్పి అది ఒకటి ఎక్కడైనా రిపేర్ చేసుకోండి అని చెప్పానండి. ఆ తర్వాత వాటర్ అతను పిలిచి ఏదైనా తాడు ఏదైనా కడితే ఇతను రిపేర్ దగ్గరికి వెళ్ళేటప్పటికి వెళ్తాడు అని చెప్పామండి.
అంటే వాటిలో వచ్చేదాకా ఉన్నాడు, వెళ్ళిపోయాడా సార్?
ఉన్నాడు వాటర్ అతను కట్టాడండి, అతనే కట్టాడు.
ఆ హోటల్ అతను
అతనే అదే నుంచున్న అతనే, అతను నుంచున్న అతనేనండి. ఇది ఎదరండి, ఈ చిన్న ఈ డివైడర్ ఉందిగా, ఆ డివైడర్ మీద కూర్చున్నానండి.
ఎక్కడ సార్? అక్కడెక్కడ కూర్చున్నాడు? ఓకే, ఈ డివైడర్ మీద కూర్చున్నాడు. అలాగే ఈ డివైడర్ మీద కూర్చున్న తర్వాత అక్కడ చాలాసేపు కూర్చున్నట్లు కూడా తెలుస్తుంది. ఏదైతే ఎస్ఐ సుబ్బారావు గారు చెప్పిన ప్రకారం కూడా ఇక్కడ కూర్చున్న పరిస్థితి కనిపించింది. ఆ తర్వాత ఇక్కడ ఈ మధ్యలో కూర్చోబెట్టిన తర్వాత సాయంత్రం దాదాపుగా 8 గంటల వైపు, అంటే దాదాపుగా 2:30 నుంచి 3 గంటల సమయం ఈ ప్రాంతంలోనే ఉన్న పరిస్థితి కనిపించింది. ఆ తర్వాత టీ స్టాల్కి సంబంధించిన వ్యక్తిని పిలిచి ఎస్ఐ గారు అసలు ఏంటి అతను లైట్ పగిలింది ఏమన్నా కట్టవాయా అని చెప్పి ఎస్ఐ గారు చెప్పారు. ఆ చెప్పిన తర్వాత వెంటనే అతనికి సంబంధించి కూడా తాడు తీసుకొచ్చి కట్టినట్టున్నాడు. ప్రస్తుతం అసలు ఆ టీ స్టాల్కి సంబంధించి అమరావతి టీ టిఫిన్ ఉంది. ఏంటి అసలు ఆ రోజు సాయంత్రం ఏం జరిగింది?
Sir maybe 7:30 to 8 o'clock అవుతుంది, అంత టైం నాకు ఐడియా లేదు. సో ఇక్కడ నుంచి ఎస్ఐ గారు అతన్ని పట్టుకొని తీసుకొచ్చున్నాడు. షర్ట్ను మొత్తం మట్టి అంటుంది, మాస్క్ ఉంది, హెల్మెట్ ఉంది. సో అక్కడికి వచ్చి ఉన్నాడు. సో వాటర్ ఇవ్వరా బాబు అని నన్ను ఎస్ఐ గారు అడిగి ఉన్నాడు. సరే వాటర్ ఇచ్చినాను, మొహం కడుక్కున్నాడు. కొంచెం టీ కావాలి, హెడేక్గా ఉందంటే కొంచెం టీ ఇచ్చినాను, తాగినాడు. 2 సిప్పులు తాగి అక్కడ వేసినాడు. అంటే బాగా నీరసంగా ఉన్నాడు అనమాట. సరే ఎస్ఐ గారు పట్టుకుని ఇలా వచ్చాడు అనమాట. ఇలా నడుచుకుంటూ వస్తుంది, నేను కూడా వచ్చాను సార్ అమ్మటి. అరే అతను బండి బాగలేదంటే నేను ఒక తాడు తీసుకొచ్చి అతని హెల్మెట్ కట్టాను. పగిలింది డోమ్ మొత్తం, లైట్ డోమ్ పగిలింది. కడితే అవ్వలేదు. ఒక ఇనప సొవ్వు కోసం ఎస్ఐ గారు అటు వెళ్ళాడు, నేను ఇటు నా షాపులో ఏమైనా ఉందేమో చూడటానికి వచ్చినాను. ఈలోపు స్టార్ట్ చేసుకున్నాడు, 5 సార్లు స్టార్ట్ చేసిన అవ్వలేదు. ఒక 35 మినిట్స్ ఇక్కడే ఉన్నాడు. మేబీ మేము వచ్చినప్పుడు చెప్తున్నాం, వద్దులే సార్ వెళ్ళమాకండి, ఇప్పుడు డేంజర్, మీరు కొంచెం హెల్త్ అనీజీగా ఉందని చెప్పినాము. అయినా లేదు రాజమండ్రి వెళ్ళాలని అన్నారు. సర్లే అని చెప్పేసి కడతాం ఉండండి సార్ అన్నాను. అటు వెళ్ళాను, ఎస్ఐ గారు అటు వెళ్ళాడు. ఈలోపు స్టార్ట్ చేసుకొని స్పీడ్గా వెళ్ళిపోయారండి.
అంటే మీరు లైన్ తాడు కట్టారా, లైట్ కట్టలేదా?
కట్టాను సార్, తాడు కట్టాను, అది ఉండలేదు. ఆ దారం ఏముంటుంది సార్, దానికి తెగిపోయింది, అద్దం మొత్తం పగిలింది అనమాట. ఈ డోమ్ ఉంటుంది కదా, ఇలాంటి డోమ్ ఉంది, బుల్లెట్ది రౌండ్ది, అది మొత్తం పగిలింది, ఫుల్గా పగిలింది. ఇక్కడ బండి ఇక్కడే ఉంది. చాలాసేపు ఉంచాము, 4 సార్లు స్టార్ట్ చేశాడు, అవ్వలేదు. బండి కూడా వంచున్నాడు. ఆయన ఫేస్ అప్పుడే చూడటం నాకు తెలియదు, నేను న్యూస్లో మొన్నే చూశాను అనమాట. సో మన సార్లు వచ్చి ఎంక్వైరీకి వస్తే అప్పుడు చెప్పి ఉన్నాను. అది అంతే సార్ జరిగింది.
ఏం చెప్పారు మీరు ఎంక్వైరీ?
నీరసంగా ఉన్నాడు.
సార్ ఇక్కడ అడిగారు సార్, ఇక్కడ ఎంక్వైరీకి అడిగారు సార్ వాళ్ళు వచ్చి ఏం జరిగింది సిచ్యువేషన్ మొత్తం ఇలా జరిగిందని చెప్పాను. సీసీ కెమెరా చూడండి సార్ అంటే అతన్ని నడుచుకుంటూ తీసుకురావటం అన్నీ చూశారు. జరిగింది ఇదే సార్, 8:30 8 లోపు అంతే అవుతుంది సార్ టైము.
అంటే మీరు అతను ఎవరు ఏడేంటి అని అడిగారా వివరాలు ఏమన్నా?
తెలియదు సార్, మేము అడగలేదు. ఎంహెచ్ అదే వేరే స్టేట్కి సంబంధించిన ఉంది. అతను ఏంది ఫుల్గా బుల్లెట్ మీద ఉన్నారు, రిచ్గా ఉన్నారు. సార్ రూమ్ తీసుకుని నా బండి ఇక్కడ పెట్టుకోండి సార్, నేను మీరు ఇప్పుడు వెళ్ళలేరు సార్ అని చెప్పాము. ఎస్ఐ గారు నేను చెప్పాము, ఇద్దరం చెప్పాము. అయినా వెళ్ళాలి సార్ ఇవ్వాలని చెప్పేసి అన్నారు. సర్లే సార్ మీ ఇష్టం, మేము ఇంకేం చెప్పలేమని చెప్పేసి ఎస్ఐ గారు మీ ఇద్దరు మాట్లాడాము. ఇంకంతే సార్, వెళ్ళిపోయారు. స్పీడ్గా వెళ్ళిపోయారు, చాలా స్పీడ్గా వెళ్ళిపోయారు. ఇలా వెళ్ళిపోయారు, ఇలా రౌండ్ తీసుకుని వెళ్ళిపోయారు.
అంటే సుమారు ఈ టైం ఇక్కడ ఎంతసేపు ఉన్నాడు ఆయన?
ఒక 4 అవర్స్ 3 అవర్స్ ఉన్నాడు సార్. అక్కడ 2 అవర్స్ పడుకున్నారు. ఫుల్గా మట్టి ఉంది, దెబ్బలైతే ఏం లేవు సార్, చిన్న దెబ్బ కూడా లేదు. మాస్క్ పెట్టుకున్నారు. నా దగ్గరికి వచ్చినప్పుడు మాత్రమే మాస్క్ తీశారు, అప్పుడు దాకా మాస్క్ ఉంది.
గుర్తుపట్టావా నువ్వు అతన్ని ఇప్పుడు తర్వాత?
గుర్తుపెట్టాను సార్, ఆ బండి గుర్తుపట్టాను, అతన్ని గుర్తుపట్టలేదు, బండి ఆ హెల్మెట్ని గుర్తుపట్టాను. ఆ వీడియోలు యూట్యూబ్లో చూశాను, అప్పుడు గుర్తుపట్టాను సార్.
అతని కండిషన్ ఎట్లా ఉంది నీతో మాట్లాడేటప్పుడు అసలు?
నీరసంగా ఉన్నాడు సార్, నీరసంగా ఉన్నాడు. నీరసంగా అంటే నడవలేని పరిస్థితిలో నీరసంగా నడుచుకుంటా ఇలా తీసుకొచ్చారు. ఎస్ఐ గారు మేమే తీసుకొచ్చాము ఇద్దరం, ఇక్కడ తీసుకొచ్చి బుల్లెట్ దగ్గర వదిలిపెట్టాం.
సో ఇది అక్కడ సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి. ఈ సీసీ కెమెరాలు వీటన్నిటికి సంబంధించి సో మొత్తం మీద చూసుకుంటే ఈ సీసీ కెమెరాలని బేస్ చేసుకొని మొత్తం మీద ఏదైతే పాస్టర్ ప్రవీణ్కి సంబంధించిన ఒక ఆయన జరిగిన ప్రమాదానికి సంబంధించి రకరకాల అభిప్రాయాలు, రకరకాల విషయాలు వ్యక్తమవుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం ఎస్ఐ గారికి సంబంధించిన ఒక్క నిమిషం సార్, ఎస్ఐ గారికి సంబంధించిన ఫోటోలు కూడా ఫోన్లో ఆయన ఎస్ఐ గారు ఫోటో తీశారు. సో ఆ ఫోన్లో కూడా మనం చూసుకోవచ్చు, బండి నెంబరు జరుగుతుంది TS 0 BFT 7039 అని చెప్పి కూడా ఆయన బండి నెంబరు ఇక్కడ రికార్డ్ అయిన ఫోటో ఉంది. మొత్తం అంటే హెల్మెట్, ఇదిగో బండి అక్కడే మనం చూసుకోవచ్చు. ఎస్ఐ గారు ఫోన్లో ఆయన రికార్డ్ చేసిన ఫొటోసు. సో మొత్తం మీద ఇది జరిగింది. ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ వ్యవహారానికి సంబంధించి సో ఈ పార్కులో దాదాపుగా 3 నుంచి 4 గంటల సేపు ఆయన రెస్ట్ తీసుకున్న పరిస్థితి, అంటే పార్కులో రెస్ట్ తీసుకోలేదు, ఆ పక్కనే ఆయన రెస్ట్ తీసుకున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో ఇది ప్రస్తుతం ఏదైతే రామవరప్పాడు జంక్షన్ అని చెప్పి అంటారు. ఈ రామవరప్పాడు జంక్షన్ ఒకవైపు ఏలూరు రోడ్డు, మరొక వైపు బందర్ రోడ్డు నుంచి వస్తుంటే సో విశాఖపట్నం వెళ్ళే వాహనాలన్నీ, అంటే ఏలూరు, రాజమండ్రి, విశాఖపట్నం వెళ్ళే ప్రతి వాహనాలన్నీ కూడా ఇక్కడి నుంచే వెళ్ళబోతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో ఇక్కడ మరొకసారి ఆ ఫ్రేమ్ చూసుకుంటే ఏదైతే ఆయన ఎస్ఐ గారు చెప్తున్న ప్రకారం ఇక్కడ కూర్చొని ఉన్నాడు, దాదాపుగా 2 గంటల సేపు ఇక్కడ కూర్చున్నాడు. ఆ తర్వాత లోపల పార్కులో కూడా ఆయన కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నట్లు కూడా తెలుస్తూ ఉంది. సో మొత్తం మీద అయితే ఆయన కొంత బాగా నీరసంగా ఉన్నాడు. ఎందుకు నీరసంగా ఉన్నాడు ఏంటనే దానికి సంబంధించి అయితే కారణాలు తెలియదని చెప్పి టీ స్టాల్ నిర్వాహకుడు అలాగే ఎస్ఐ సుబ్బారావు గారు చెప్తున్నారు. మొత్తం మీద చూసుకుంటే ఏదైతే పాస్టర్ ప్రవీణ్కి సంబంధించిన జరిగిన ఏదైతే అది ప్రమాదం జరిగిందంటే ఆయన అనుమానాస్పద మృతి చెందారు. అది హత్య లేకపోతే ప్రమాదమా అనే దానికి సంబంధించి పోలీసులు అయితే విచారణ చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం మనం బిగ్ టీవీ ద్వారా ఎస్ఐ సుబ్బారావు గారిని అలాగే టీ స్టాల్ ఏదైతే ప్రత్యక్ష సాక్షి ఉన్నాడో అతను తీసుకొచ్చి ఆ హెడ్ లైట్ పగిలిపోయిన దానికి దారంతో కట్టాడు. వెంటనే ఊడిపోయింది, మీరు ఉండండి సార్ అని చెప్పాడు. ఆ టీ స్టాల్లో టీ తాగిన తర్వాత మళ్ళీ ఇంకొక తాడు తీసుకొచ్చే లోపే ఆయన వేగంగా వెళ్ళిపోయాడని చెప్పి కూడా టీ స్టాల్ అతను చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సురేష్తో శివ, బిగ్ టీవీ, అమరావతి.